మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. చిలకలూరిపేటలో మంత్రి Vidadala Rajini చేసిన అరాచకాలు ఎన్నో ఉన్నాయని ప్రజలు వాపోతున్నారు. చిలకలూరిపేట నియోజకవర్గానికి ఏ అధికారి రావాలన్నా విడదల రజనీని ప్రసన్నం చేసుకోవాల్సిందేనని చెబుతున్నారు. ఎస్ఐ నుంచి కమిషనర్ వరకు పోస్టును బట్టి లక్షల రూపాయలు ముట్టజెప్పాలని, అంతేకాదు అధికారులు మాత్రం నెల నెలా మామూళ్లు ఇవ్వాల్సిందేనని ముందే ఒప్పందం కుదుర్చుకుంటారని అంటున్నారు. టౌన్ ప్లానింగ్ నుంచి సబ్ రిజిస్ట్రార్ వరకు నెల నెలా లక్షల రూపాయల మామూళ్లు ఇవ్వాల్సిన పరిస్థితికి విడదల రజనీ తెచ్చారని ఆరోపణలున్నాయి. పేదలకు ప్రభుత్వం ఇచ్చిన భూముల్లో ఇల్లు కట్టుకోవాలన్నా భవన అనుమతులకు టీసీఎస్ ఇరవై వేల నుంచి లక్ష రూపాయలు వసూలు చేస్తారని ప్రజలు అంటుంటే ఇక అధికారుల అవినీతి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చని చెబుతున్నారు. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇవ్వాలన్నా లక్ష రూపాయలు లంచం సొంత పార్టీ నేతల నుంచే వసూలు చేసిన చరిత్ర విడదల రజనీదని ఆరోపణలున్నాయి. ఏడాది క్రితం జగన్మోహన్ రెడ్డి చిలకలూరిపేట మండలం లింగంగుట్లలో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ప్రారంభించి బహిరంగ సభలో పాల్గొన్నారు. చిలకలూరిపేటలో బీసీ భవన్, కాపు భవన్, ఆటోనగర్ నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికీ అది హామీగానే మిగిలిపోయింది. చిలకలూరిపేటలో ఏ ఒక్క అభివృద్ధి జరగలేదని అక్కడి ప్రజలంటున్నారు. పేదలకు ఏదో చేయాలన్న చిత్తశుద్ధి కూడా విడదల రజనీకి లేకుండా పోయిందని ప్రజలు వాపోతున్నారు. కరోనా సమయంలో చిలకలూరిపేట ప్రజలకు అండగా ఉన్నట్టు విపరీతంగా సోషల్ మీడియాలో రజనీ పబ్లిసిటీ చేసుకున్నారని, వైసీపీ నేతలతో వ్యాపారులు, పారిశ్రామికవేత్తల నుంచి దందాలు వసూలు చేసి నిత్యావసరాలు కొనుగోలు చేసి ఆ ప్యాకెట్లకు వీఆర్ స్టిక్కర్లు వేసి సరుకులు పంపిణీ చేశారని అంటున్నారు. ఆమె పబ్లిసిటీ పిచ్చికి సామాన్యులు, వ్యాపారులు బలైపోయారని, క్రెడిట్ మాత్రం విడదల రజనీ కొట్టేశారని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు వచ్చేసరికి చిలకలూరిపేటలో రజనీ గెలవరని వైసీపీ అంతర్గత సర్వే నిర్ధారించడంతో నియోజకవర్గమే మార్చేశారట. ప్రస్తుతం గుంటూరు పశ్చిమ వైసీపీ అభ్యర్థిగా విడదల పోటీ చేస్తున్నారు. చిలకలూరిపేట ప్రజలు రజనీని తిరస్కరించారని, గుంటూరు పశ్చిమను ఏ విధంగా అభివృద్ధి చేస్తారో తెలియదని గుంటూరు ప్రజలే అంటున్నారు. మరి గుంటూరు పశ్చిమ ప్రజలు రజనీని ఏమాత్రం ఆదరిస్తారనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత తేలనుంది.